No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు మీ ముందుకైతే ఒక సేతువ పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 4.5 కేజీలు అండి. మంచి డబల్ బాడీ, హెవీ సైజు కోడిపిల్ల అయితే బ్రీడింగ్ క్వాలిటీ చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుందని చెప్పి వివరించారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4.5 కేజీలు, వయసు వచ్చేసి 14 నెలలు, అంటే సంవత్సరం 2 నెలలు దీని యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ఒంగోలు ఫ్రెండ్స్. ఒంగోలు నుంచి బ్రదర్ గణేష్ గారికి సంబంధించిన కోడి ఇది. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో అయితే కోడిని పెట్టడం జరిగింది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి 9,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 9,500 రూపీస్గా చెప్తున్నారు. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని అయితే సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.